దగ్గర చేరనివ్వకుండా ఉండడం కోసం బౌన్సర్లు పెట్టుకున్నారు సార్. ఒక బౌన్సర్కి యాభై వేల రూపాయలు జీతాలు సార్. అయ్యా మూడు shift sir, eight hours ఒక షిఫ్ట్. అయ్యా వారి మీద ఏక వాలకూడదు, అయ్యా మట్టి పడకూడదు, ఓ మనిషి ముట్టుకోకూడదు, ఓ మనిషి సెకండ్ ఇవ్వకూడదు. ఇవి అన్నీ ఆపుకోవడం కోసం వారు పెట్టుకొని ఏదో బ్లేడ్ బ్యాచ్ బ్యాచ్ అట, బ్లేడ్ బ్లేడ్ బ్యాచ్ ఏంటండి, మేము అందరం ఫ్రీగా తిరుగుతున్నామే, ఆయన అతిథులేం కాదే. ఎందుకు పిరికి మందు చేతకంతనం అండి ఇది. బ్లేడ్ బ్యాచ్ వచ్చేస్తుందా దానికోసం బ్యాచ్ ఎందుకంటే బ్లేడ్ బ్యాచ్ వచ్చేసినప్పుడు ఈ రాజకీయాలు రావటం మానేయండి. ఎందుకు రాజకీయాలు రావటం? ప్రజలు ముట్టుకోకూడదు, అంటుకోకూడదు, వారు మాట్లాడే మాటలో వీరికి తుప్పలు కూడా పడకూడదు. వీరికి చెయ్య సెకండ్ ఇవ్వడం కూడా ఇష్టపడిన మనుషులు. ఈ.